Twenty years
Correct.
Water plant గురించి మాట్లాడండి సత్యకుమార్.
देखो.
అన్ని పెట్టానమ్మా,
బిల్ల పెట్టేస్తాను.
పెట్టానమ్మా.
అన్ని పెట్టేస్తాను.
అన్ని ఫుల్ ఉన్నాయంట.
లాస్ట్ మీరు
సోదరులారా, ఈరోజు మార్చి ఐదు Movement for Peace and Justice ఆవిర్భవించి నేటికి ఇరవై సంవత్సరాలు, అంటే రెండు వేల ఐదు మార్చి ఐదున ఈ సంస్థ ఆవిర్భవించింది. నేటికి ఇరవై సంవత్సరాలు గడిచిన శుభ సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరులోని జిల్లా ఆసుపత్రి నందు బాలింతలకు, చిన్నపిల్లలకు మరియు గర్భిణీలకు బ్రెడ్లు మరియు పండ్లు పంపిణీ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ సంస్థ Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో నుండి అణగారిన వర్గాలు మరియు పీడితులు, మహిళలకు రక్షణ కల్పిస్తూ శాంతి భద్రతలు కాపాడుతూ ప్రజల్లోకి వెళ్తుంది. ఈ సంస్థ శాంతి న్యాయస్థాపన కోసం ముందుకు వెళ్తుంది. ఎవరి హక్కులు కూడా కాలరాయడానికి వీలు లేదు. అందువల్ల ఎవరి హక్కులైనా కొల్లగొట్టినచో అలాంటి వ్యక్తులకు హక్కులు ఇప్పించడానికి వెళ్ళవేళలా ముందుకుంటుందని ఈ సంస్థ తెలియజేస్తున్నాం. ఈ సంస్థ ముఖ్యంగా ఒక pressure group, Movement for Peace and Justice అనేది ఒక ప్రెజర్ గ్రూప్. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తూ ఈ సంస్థ ముందుకు వెళ్తుంది. కావున ప్రజల సహకారంతో ఇంకా భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాలతో సహా సహా మరియు ఒక మానవ హక్కులను కాపాడడానికి ప్రజల అండదండలతో ముందుకు వెళ్ళాలని మరియు ప్రజలు కూడా ఈ సంస్థను ఆదరించి మరియు సహకరిస్తారని Movement for Peace and Justice ద్వారా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం తెలియజేయడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.
నమస్కారం. Movement for Peace and Justice ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు జిల్లా ఆసుపత్రిలో ఏదైతే రోగుల కోసము పండ్లు, బ్రెడ్డు పంపిణీ చేయడం జరిగింది. Movement for peace and justice రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పోరాట పటిమలు చేసి ప్రజలను రావాల్సిన హక్కుల కోసం ఒక వారధిగా ఉండి, ఒక బ్రిడ్జి మాదిరిగా ఉండి వాళ్ళ హక్కులు కాపాడడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ కోవలోనే ఈ మీరంతా ప్రజలంతా ఈ మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ని సభ్యులుగా చేరి ఈ మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ని ముందంజ వేయాలని, ముందుకు తీసుకోవడానికి మీ మీ అందరి సహకారం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం గారికి, మన జిల్లా అధ్యక్షులు జాకీర్ ఉమ్రీ గారికి, స్థానిక అధ్యక్షులు హుసేన్ బాషా గారికి, మా అనేక సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను సలాములు తెలుపుకుంటూ, అలాగే ఈ ప్రతి ఒక్కరూ movement for peace and justice Proddatur పట్టణంలో చాలా గతంలో కూడా మేము ఎన్నో పోరాట పటిమలు చేశాము. నాలుగు పర్సెంట్ రావడానికి కూడా ముస్లింల హక్కులు నాలుగు పర్సెంట్ రావడానికి ఎంతో ప్రయత్నం చేశాము రాష్ట్ర వ్యాప్తంగా, ఉమ్మడి రాష్ట్రంలో. కాబట్టి మీ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై Bharat.
Movement for Peace and Justice Proddatur शाखा की यूनिट की जानिब से ये जो प्रोग्राम किया गया है, आज मरीज़ों को गवर्नमेंट हॉस्पिटल में उनकी इयादत करते हुए उनको फलों की तकसीम की गई है। और M P J जो बहुत सारे अच्छे काम अंजाम देती है, उन कामों में से लोगों को एहसास दिलाना, उनके हुकूक़ को याद दिलाना, गवर्नमेंट को उनकी ज़िम्मेदारियों को याद दिलाना और साथ में जो गरीब हाल हैं, जो मिस्कीन लोग हैं और जो बेहुकूक़ मारे जाते हैं उनका हुकूक़ दिलाना और जहाँ बेइंसाफ़ होता है उनको इंसाफ दिलाना, औरतों के ऊपर मज़ालिम है तो उन मज़ालिम को दूर करने की आवाज़ उठाना और जहाँ भी गरीब है उनकी आवाज़ों को हुकूमत तक और ज़िम्मेदारों तक पहुँचाने की कोशिश करती है। और M P J इस तरीके से बहुत सारे अच्छे काम अंजाम देती है, खैरात के काम करती है। तो इस इस मौके के लिए M P J के प्रొద్దుటూరు शाख की तरफ से हम तमाम लोगों का शुक्रिया अदा करते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ। Zakir Hussain, Kadapa district M P J Proddatur Kadapa district ज़िला president.
Movement for Peace and Justice ఇది శాంతి న్యాయం కోసము పోరాడేటటువంటి ఒక ఉద్యమ సంస్థ. ఈ సంస్థ ఆవిర్భవించి నేటికి ఇరవై సంవత్సరాలు. నే ఈ సందర్భాన్ని పురస్కరించుకొని, ఆవిర్భావ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో వ్యాధిగ్రస్తులకు పండ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ యొక్క Movement for Peace and Justice శాంతి న్యాయం కోసము పోరాడేటువంటి ఒక సంస్థ. ఈ సంస్థ ప్రజా సమస్యల కోసం పోరాడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సంస్థను ఆదరించవలసిందిగా కోరుకుంటూ, నా పేరు Hussain Basha, Movement for Peace and Justice పట్టణాధ్యక్షుడిని. జై హింద్, జై భారత్.